ఎన్ని అతను చేసిన ఘోరాలు నేరాలకి పరాకాష్ట. ఉత్తరాంధ్రను ఉద్ధరిస్తాను, నేనే జనోద్ధారకుడిని, నేను ఉద్ధరిస్తానని చెప్పి ఏం ఉద్ధరించారు అక్కడికి వెళ్ళి? ఏం ఉద్ధరించారండి అక్కడికి వెళ్ళి? రిషికొండకి బోడిగుండు కొట్టి 500 కోట్ల పైగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి ఒక గజ దొంగ అనాలి. ఎందుకంటే ప్రజల సొమ్ముని కొల్లగొట్టేశాడు ఆయన. ప్రజల సొమ్ముకి నాయకులు, రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ కాపలాదారులేనండి. ఓ రకంగా చెప్పాలంటే ప్రధానమంత్రి దేశానికి ప్రజా సేవకుడు అంటారు, నేను కాపలాదారుని అంటారు, చౌకీదారు అంటారు, నేను కాపలాదారుని అంటే ప్రధానమంత్రి గారు. మనందరం కాపలాదారులు. అలాంటి కాపలాదారు కంచే చేను మేస్తే అన్న విధంగా ఉన్న డబ్బంతా వాడేసి 20 లక్షలు 25 లక్షలతో బాత్ డబ్బా, 5 లక్షలతో బాత్రూమ్ షవరా, మళ్ళీ అదేదో వాష్ బేసిన్ అంట, 10-15 లక్షలు వాష్ బేసిన్. ఏం చేస్తావే బాత్రూమ్ నువ్వు? కమ్మూరు అంట 50 కోట్ల రూపాయలు అంట, ఏం చేస్తావే అంతసేపు? ప్రజాధనం అటువంటి కడతావా? నేను అన్నాను, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఆ యొక్క కట్టడాన్ని మీరు ఒక మ్యూజియంగా మార్చి 5 ఏళ్ల పాటు ఈ ప్రభుత్వం చేసిన దురాగతాన్ని, రాష్ట్రానికి చేసిన అన్యాయాన్ని అక్కడ ఫోటో డిస్ప్లే పెట్టి, ఇదిగో ఇటువంటి ఒక నియంత చేసినటువంటి దాష్టికం అని ప్రజలు చూసే విధంగా దాన్ని మ్యూజియంగా చేస్తే అప్పుడు ప్రజలకు కూడా ఇంకా బాగా గుర్తుంటుంది. అదేదో ప్రస్తుతం వదిలేశారు, ఏం టచ్ చేయకుండా దాన్ని మ్యూజియంగా మార్చారు నవీన్ గారు. ఈ రకంగా అన్ని ప్రాంతాలు, కర్నూలు ప్రాంతాలు వెళ్తే అక్కడ రెచ్చగొట్టేయటం, మళ్ళీ రాజమండ్రికి వస్తే పాదయాత్ర చేసుకుని ఇక్కడే భర్త కలిసి వాళ్ళని దాడి చేయటం, ఏ ప్రాంతానికి పడితే అది విశాఖపట్నం అక్కడ దాడి చేయటం, ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడి చేసి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం రెచ్చగొట్టి
అయినా అసలు ఈ ప్యాలెస్ల పిచ్చేందో 500 కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టుకోవడం అంటే ఎంత ప్రజాధనం వృధా అయింది.
ఏమాత్రం బుద్ధి బుర్ర ఉన్నవాడు ఏ పాలకుడైనా సరే ఆ పని చేయడండి. బుద్ధి బుర్ర ఉన్నవాడు. మిగతా ముఖ్యమంత్రికి దేశంలో చేత కదన్నా ఆయన తయారైన అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీలో వాడు, ఆయన సాగనంపారు, 10 ఏళ్ళు 12 ఏళ్ళుగా అంత సాగనంపారు,
ప్యాలెస్లు కట్టిన ముఖ్యమంత్రులు అందరూ వెళ్ళిపోయారులేండి.
వెళ్ళిపోయారు. ఈయన ఇటువంటి 500 కోట్ల పైసలుకా ఇంటీరియర్ డెకరేషన్స్ కండి 50 కోట్లు. ఒక డోర్ అంటే అండి, డోర్ ఏదో 15 కోట్లు ఎంత ఉంది డోరు, ఒక డోరు ఏం చేసి ఏముందో డోరు నాకు అర్థం కాదు. అదేంటంటే గొప్ప ఆర్కిటెక్ట్ అని చెప్పుకుంటారు వైసీపీ వాళ్ళు. ఆర్కిటెక్ట్ అయితే మీ ఇల్లు కట్టించుకోండియా, మీ సొంత ఇల్లు కట్టించుకోండియా, ప్రజాస్వామ్యంతో మీరు అటువంటి ప్యాలెస్లు కట్టేసి ఏం చేద్దామని ఈ రకంగా మోసపూరిత కబుర్లు చెప్పి రాష్ట్ర ప్రజలకి మోసం చేసి ఈరోజు ఇది 2024 ఎన్నికల ముందు ఒక రెఫరెండంగా వెళ్ళాం. వాళ్ళు ఏమన్నారు, మాకు ఒక అవకాశం ఇవ్వండి, 3 రాజధానుల్ని కడతాము, మా యొక్క విధానం ఇది, రాష్ట్ర ప్రజలు మీరందరూ ఇదే కోరుకుంటారు, మాకు తెలుసు, మాకు ఆశీర్వదించండి అన్నారు. మేము ఎన్డీఏ కూటమి ఏమన్నాం, రాజధాని అమరావతి, మాకు అవకాశం ఇవ్వండి అన్నాం. మాకు అవకాశం ఇచ్చారు, వాళ్ళకి మామిడి పల్లి సమాధానం చెప్పారు. 11 సీట్లు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అక్కర్లేదు, అన్ని ప్రాంతాలు నువ్వు మోసగించావు. రాయలసీమ, మధ్యాంధ్ర, తెలంగాణ, ఉత్తరాంధ్ర మొత్తం అన్ని ప్రాంతాలకి మోసం చేసిన వ్యక్తి వీరు. అందుకని ఆయన సొంత ప్రాంతం రాయలసీమలో కూడా చిత్కరించారు.